మెంతికూర తెంపుకొత్తాను. మెంతికూరతో, మెంతికూర కమ్మగా వండుకుందాం కూర. ఏం కూర లేదు. ఈ దగ్గర పడ్డది, మళ్ళీ తలుపుకోవాలి.
ఇక్కడ ఉంది కదా, ఇగో ఇంకింత.
సరిపోద్ది. కొత్తిమీర తెంపుకొత్తా. కొత్తిమీర కూడా ఇక సగానికి వచ్చింది. మళ్ళీ అలా పెట్టాలి కాలువలల్లో.
మస్తు వచ్చిందే రాదు అనుకున్నాం కానీ కొత్తిమీర.
సరిపోద్ది పా.
ఏం కూర వండుతావమ్మా? గంతగనం మెంతి కూర తెచ్చినావు, కొత్తిమీర కూడా. మెంతి కూర చాలా తెంపినావు.
మెంతి కూర పెసరపప్పు వండుకుందాం, మంచిగా ఉంటుంది కూర.
మెంతి కూర పెసరపప్పు.
సూపర్ ఉంటుంది. ఇట్లా పచ్చిమిరపకాయలు వేసి పెసరపప్పు మెంతి కూర వండుకుంటే కమ్మగా ఉంటుంది బిడ్డ. తాజా మెంతి కూర కదా అది ఇంకా.
అవును.
పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ వేసి వండుకుంటే సూపర్ ఉంటుంది. చాలా రోజులు ఈ మధ్యలో తినక మెంతికూర పెసరపప్పు. సాపు చేస్తాయి. పురుగు అది ఇది ఏం లేదు, మంచిగా ఉన్నది, ఫ్రెష్గా ఉన్నది. ఒక్క పురుగు కూడా లేదు. మంచి బలం బిడ్డ మెంతికూర. రక్తాన్ని శుద్ధి చేస్తుంది.
అవునా?
మెంతికూర తింటే మంచిది. కానీ దీన్నే ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టరు దీని మీద, మెంతికూర మీద.
మొత్తం మెంతులే పోస్తాను మెంతి కూరనే, ధనియాలు కూడా వేరే కొత్తిమీరకు. అగో ఇక్కడ మెంతే, అగో అక్కడ మెంతి కూరనే.
అప్పటికప్పుడు ఎల్లిపాయలు మంచిగా కచ్చపిచ్చ దంచి పోసుకేసుకుంటే కమ్మగా ఉంటుంది బిడ్డ పప్పు.
చూడండి దోస్తులు, ఇగో మా అమ్మ ఇక్కడ పోసింది మెంతి. ఫస్ట్ అక్కడ పోసింది, అది అయిపోయింది. మళ్ళీ ఇక్కడ పోసింది. ఇగో ఇది కొత్తిమీర, ఇదంతా మిరప తోట, ఇదంతా. ఇక్కడ కూడా మిరప తోట. అక్కడ తోట కూడా వస్తుంది సూపర్. మొన్న తెంపి అమ్ముకున్నాము, మస్తు అంటే మస్తు టేస్ట్ ఉన్నది. అదేదో ముళ్ళ తోట కూరనంట, టేస్ట్ అయితే సూపర్ ఉన్నది. ఇగో ఇక్కడ పోసింది మళ్ళీ.
ఇక్కడ నుంచి వెళ్ళి ఈ మామిడి చెట్టు గులాబీ చెట్టు మధ్యలో కొంచెం ప్లేస్ ఉన్నా కూడా అందులో పోసేస్తుంది. ఎక్కడ జాగా ఖాళీ లేనే లేదు. ఇగో ఇక్కడ పెట్టింది మిరప చెట్లు. ఇగో ఇది వంకాయ నారు పెట్టింది, తవటం పెట్టి పెట్టింది వంకాయ. మెంతి చూడండి, ఇప్పుడు ఇది వేసి 4 రోజులు అవుతుంది. 4 రోజులకి ఇంత వచ్చింది. మళ్ళీ ఇది అయిపోతుంది, మళ్ళీ ఇంకా వేరే జాగాలో కూడా ఎత్తది. గులాబీ చెట్టు మస్తు పూలు పూసినాయి మా గులాబీ చెట్టుకి ఇవాళ.
పొయ్యి మంచిగా మండుతుంది. మండుతుందో మండదో అనుకున్నా, కట్టెలు దొడ్డున్నాయి కొద్దిగా. ఇంకా పొయ్యి కాడ ఉన్నా కూడా చలి పెడుతుంది. ఏం చలో ఏమో మబ్బుల మాదిరి.
కరివేపాకు తెంపవా అమ్మ?
తెంపుతా. ఇగో ఈయన్నే కూర్చుంటా, ఈయన్నే తెంపుతా.
మా పొయ్యి పక్కనే కరివేపాకు చెట్టు. ఇగో ఇటేటన్ని మెంతాకు, ఈ మెంతి చెట్టు, ఆడనే కొత్తిమీర ఉంది.
లేవాలంటే మన ముఖాలు నొత్తాను.
ఇగో ఈయనే కరివేపాకు ఉంది. ఇగో మా అమ్మ పొయ్యి ఈడనే ఉంటుంది. ఇంకో 2 రోజులు అయితే వంకాయలు మిరపకాయలు అన్నీ కాస్తాయి. ఇగో పొయ్యి పక్కనే
ఇక పొయ్యి కాడనే కూర్చొని వంకాయలు తెంపుకొని కూర వండుకోవచ్చు.
కూర వండుతుంది మా అమ్మ. అమ్మ మెంతి కూర ఎప్పుడు ఎత్తవే ఇక?
ఇప్పుడు వేస్తా ఇక. ఈ పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ కొద్దిగా గోలినాక మెంతికూర వేయాలి.
ఆహా. ఆ.
మెంతికూర చేదు ఉంటుంది. మెంతికూర మంచిగా గోలినాక పప్పు వేయాలి ఇక.
ఆహా.
అబ్బా, మస్తు ఉంటుంది కూర. ఇప్పుడు మెంతి ఆకు వేస్తాను ఇక. మంచిగా గోలాలి, ఇది పచ్చితనం పోవాలి. ఇక పసుపు ఎక్కువనే వేస్తాను, పచ్చిమిరపకాయలతో కదా పచ్చగా మంచిగా రావాలి కూర. వెల్లిపాయ ముక్క ఇది గోలింది. ఇప్పుడు మెంతాకు ఇగో సూపర్ గోలింది. గిట్ల గోలాలి మెంతాకు.
పప్పు ఎత్తాను మా అమ్మ ఇప్పుడు.
వేస్తాను పెసరపప్పు.
పెసరపప్పు మెంతాకు అయితేనే మంచిగా ఉంటుందా కాంబినేషన్?
పప్పు మంచిగా గోలింది, ఎసరు పోస్తానా, సరిపోద్ది. ఇలా కారం నేను ఏం ఎత్తలేను, పచ్చిమిరపకాయలతోనే.
టమాటాలు కూడా అవసరం లేదు కదా అమ్మిగా.
అదు ఇక టమాటాలు ఎత్తే మళ్ళీ అది వేరే టేస్ట్ అయిపోతుంది.
ఆహా.
ఉడకాలి మంచిగా. మూత పెడతా ఇప్పుడు.
ఉమ్.
ఇక పప్పు ఉడకని బిడ్డ, పప్పు ఉడికి నాకు ఒక పని ఉన్నది చేసేది, చేద్దాం.
ఆ. ఆ, సరే.
కొంచెం దగ్గర పడుతుంది కదా, ఉప్పు ఎత్తాను బిడ్డ.
ఉమ్. ఈ కారపొడి వేయవుగా అమ్మ?
అప్పుడే ఎత్తు కానీ ఇయ్యను కారపొడి. పచ్చిమిరపకాయలు బాగా పోసిన సరిపోతాయి. పెసరపప్పు పచ్చిమిరపకాయలతోనే మంచిగా ఉంటుంది కూర.
ఉహుహు. దగ్గర పడ్డాయి మంచిగా.
ఇక గిట్లనే ఉండాలి, ఉడికి ఉడకనట్టు ఉండాలి.
బా చూస్తేనే ఊరిలు ఉడుతున్నాయి.
ఇది కొంచెం పలిగి పలిగినట్టు ఉండాలి ఇది పప్పు. తింటే కలుపుకొని తింటే కమ్మగా ఉంటుంది.
వక్కలు వక్కలు.
కొంచెం ధనియాల పొడి ఎత్తన్నా
ఆ. ఉమ్.
చాలు. అందులో లవంగాలు కలిసినాయి, అందుకే చాలా వేయలేదు.
ఆ.
ఇక మంట అంత తిగ్గుతా, ఇక వేడిగా ఉండని, వేడి వేడిది తిందాం, అట్లనే ఉండని పొయ్యి మీద.
ఆ.
ఈ ధనాలు అలా పెడతా,
ఏందమ్మా చెప్పుతాను రాక్తాను?
ధనాలు చెప్పుతో రాకి పెడితేనే మొత్తాయి అట్నే.
అవునా?
వెనకటి సందు ఉన్నది ఇట్లనే. మా నాయనమ్మ మా అమ్మమ్మలు కూడా ఇట్లనే ఇగో ఇట్లా రాకి ఈ పలగాలి, ధనం ఉంటుంది కదా, ఈ రెండు వక్కలు కావాలి మెల్లగా రా.
ఆహాహా. ఆహా. ఆహా. చూసేవాళ్ళు అపార్థం చేసుకోగల మరి, మంచిగా చెప్పు.
ఏ లేదు, ఇవి దాని పెట్టే ధనాలు చెప్పుతోని రాకి పెడితే మొత్తాయి అని. ఇది మా తాత మా నాయనమ్మ మా అమ్మమ్మ కాంచెల్ని చూసుకుంటూ వస్తాను.
ఆహా.
ఇట్లనే చాలామందికి తెలంగాణలో అయితే చాలామంది ఇట్లనే పెట్టుకుంటాం.
అదే మరి మన వీడియో చూసిన వాళ్ళందరూ అపార్థం చేసుకోగల.
ఏ ఇవి పెట్టేటి కదా, కూరల గీరలు వేసుకుంటలేం కదా బిడ్డ, ఇట్లనే పెడతారు మరి.
ఆ, అదే. ఆ, ఆ.
చెప్పుతో రాకి ధనాలు అలుకుతారు, మొత్తాయి.
అవునవును.
ఇక నేనైతే ఎప్పుడు చేసినా ఇట్లనే. ఈ గట్టిగా కూడా రాకాదు వీటిని, ఈ లోపల పలుకులు పోతాయి, ఇంట్లో పలుకులు పోతే మొలువై, మెల్లగా పలుకొట్టాలి అట్లా.
ఆహా. హుహు. ఓహోహో! హుహు.
ఇగో నాలుగు నాలుగు ధనాలు వంకాయ చెట్లలో మధ్యలో జాగున్నది కదా, ఈ మధ్యలో జాగలో పెడితే ఈ వంకాయ చెట్లు,
ఆహా! ఆ! ఇగో ఇదంతా వంకాయ చెట్లు. ఇవన్నీ.
పూసి కాసే వరకు ఇది ఆల్రెడీ మన కూరలకు అందుతూనే ఉంటుంది.
ఆహా! ఇట్లా మధ్య మధ్యలో పెట్టుకుంటా పోతావా ఇగ?
మధ్య మధ్యలో పెట్టుకోవాలి.
హ్మ్.
ఇట్లా పెట్టుకునేది అప్పుడు బావిల కాడ ఎద్దు వ్యవసాయం ఉన్నప్పుడు.
ఇప్పుడు కోతులు ఉంచుతాయా అమ్మ మరి? మస్తు కోతులు వత్తన్నాయి.
ఏం కాదు, మనకు రానే రావు. మన అదృష్టం ఏంటంటే కోతులు ఎక్కువ రావు, ఎప్పుడో ఒకసారి అత్తాయి పోతాయి. లేకుంటే గివన్నీ ఎందుకు పెడదు బిడ్డ నేను.
ఇగో ఎప్పుడన్నా నేను చూడకముందు ఈ గడ్డి అని పీకేయకు. ఇది సన్నబాయిల కూర, కూర వండుకుంటే కమ్మగా ఉంటుంది, పీకేయద్దు.
సరే.
గడ్డి మొత్తం.
పిట్ట గూడు పెట్టింది, లోపల పిల్లలు ఉన్నాయి. తన పిల్లల్ని ఎట్లా కాపాడుకుంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇగో వాటి మీదనే కూర్చొని మంచిగా చూసుకుంటుంది వాటిని, కదులుతలేదు ఆడ నుంచి వెళ్ళి.
కొత్తిమీర ఎత్తానా, కొత్తిమీర వేసి ఇక దించితే అయిపోతుంది కూర. మంచిగా అయింది. చూస్తేనే ఇగో ఎంత మంచిగా ఉన్నది కూర. ఇక అన్నం తింటానా, ఆకలి అవుతుంది.
అబ్బా సూపర్ ఉన్నదే, ఊరిలు ఉడుతున్నాయి అమ్మా.
పచ్చిమిరపకాయలు నాకు ఇష్టం, పచ్చిమిరపకాయలు అంటే. చాలా రోజులు అయినాయి మెంతికూర పెసరపప్పు తినక, అందుకే ఇలా కావాలని వండిన. మంచిగున్నది పెసరపప్పు మెంతికూర సూపర్ ఉన్నది. అందరూ పండించిందే ఉంటుందా కానీ కొనకొచ్చుకొని కూడా చేసుకోండి, కమ్మగా ఉంటుంది.